హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ మాటల్లో ఈ గాన కోకిల రైతు సాంగ్. దుక్కి దున్ని నాడమ్మ సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ సందమామ రైతు. ఒలె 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 దుక్కి దున్ని నాడమ్మ సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ సందమామ రైతు. ఆ ఓ ఆ ఓ మండు టెండలో మలమల మాడిన తిండికి దొరకని రైతు బిడ్డడు, తిండికి దొరకని రైతు బిడ్డడు, భార్య పిల్లలను వెంటబెట్టుకా భార్య పిల్లలను వెంటబెట్టుకొని చక్కనైనా కలుపును తీసి సావుకారి రుణము తీర్చే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ రైతు. దుక్కి దున్ని నాడమ్మ సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ సందమామ రైతు.